STV MEDIAకి స్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడు మండలంలో పల్లవోలు గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు ఆత్మకూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు జనార్దన్, మాజీ మండల అధ్యక్షుడు శాఖమూరి నారాయణ, శాఖమూరి రవికుమార్, కొనిదెల సునీల్, రాటకొండ వెంకటేశ్వర్లు, రాటకొండ బాలకృష్ణ, గుట్ట Ashok, B J Y M district president, T D P Marripadu గ్రామ అధ్యక్షుడు శాఖపురం సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని చేస్తుంది. ఇవ రేపు రాష్ట్రం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరినీ నేను కోరుతున్నది, ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు ఆంజనేయ రెడ్డి గారు చూపిస్తున్నారు చూడండి. మొదటి ఓటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వస్తుంది మీకు. మీ చేతికి ఇచ్చేది కూడా పార్లమెంటు ఓటు ఇస్తారు. పార్లమెంటులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైకిల్ గుర్తు రెండవ నంబర్లో ఉంటుంది ఆయన పేరు. అలాగే అసెంబ్లీ అభ్యర్థికి నేను ఆనం రామనారాయణ రెడ్డిని పోటీలో ఉన్నాను. నా పేరు అసెంబ్లీలో రెండవసారి ఇచ్చే బ్యాలెట్లో ఉంటుంది. రెండవ బ్యాలెట్లో నాదైతే మొదటి పేరుగానే ఉంది, ఒకటో నంబర్లో ఉంటుంది, సైకిల్ గుర్తుంటుంది. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకిచ్చి మీరు మరి తెలుగుదేశం పార్టీని గెలిపి నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మరి అదే జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు కలయికకి కలయికకి మీరు మరి గతంలో ఐదు సంవత్సరాలు పనిచేశాం. ఏమేం పనులు చేశామో మీ అందరికీ తెలుసు. మర్రిపాడు నుంచి గౌరవరం వరకు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి